మేషరాశి వారికి ఈ వారం ఆర్థిక పరమైన ఫలితాలు కొంతవరకు మెరుగుపడతాయి వ్యాపారపరంగా సానుకునే పరిస్థితి గోచరిస్తోంది అయితే వ్యాపారంలో ఆటుపోట్లు తప్పవు చేసే పని ఒకటి వచ్చే ఆదాయం ఒకటి అన్నట్టుగా ఉంటుంది ఎంత కష్టపడుతున్నా కూడా ఫలితం అనేది దక్కకపోవడం ఒక మనోవేదం కారణమవుతుంది సప్తమానపతి అయిన శుక్రుడు పంచంలో కేతుతో ఉన్నారు భాగస్వామి మధ్య విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది అదేవిధంగా సంతానం పట్ల కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగిన సూచన ఉద్యోగ రీత్యా కూడా ఉద్యోగంలో స్ట్రెస్ అధికంగా ఉంటుంది వీరికి ఏళ్ళ అని నడుస్తుంది అయితే అందరికీ అని బాగుండదు అనే పదం కాకుండా కొంత వారి వారి జాతకాన్ని బట్టి ఏళ్ళ అని నడుస్తుంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు ప్రతిరోజు శని స్తోత్రం అలాగే హనుమాన్ చాలస పఠించడం చెప్పదగినది శుభకార్యాల విషయంలో ఒక కొలిక్కి వస్తుంది వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు చక్కగా కుదురుతాయి నూతన గృహం కొనాలనుకునే వారికి లోన్ మంజూరు అవడం గృహ ప్రవేశానికి ముహూర్తం ఖరారు చేసుకోవడం అనేది జరుగుతుంది ఎప్పటి నుంచో చిరకాల వంచ సొంత ఇల్లు ఉండాలన్న కళ ఈ వారం నెరవేరే అవకాశాలు గోచరిస్తుంది విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది పంచమంలో కేతువు తృతీయంలో గురువు వ్యయంలో శని చదువు మీద శ్రద్ధ ఎక్కువగా పెట్టాలి తర్వాత చదువుదాం లేదా బద్దకిస్తాం ఇనే ఆలోచన కూడా ఏర్పడుతుంది వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి ప్రభుత్వ పరంగా ఎవరైతే పరీక్షలు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు చాలా కష్టపడాల్సిన పరిస్థితి గోచరిస్తోంది పంచమాధిపతి అయిన రవి ఆరింటున్నారు ఆరోగ్య కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి తృతీయాధిపతి షష్టమాధిపతి బుధుడు సష్టమంలో ఉన్నారు విదేశీ సంబంధించిన వ్యవహారాలు కావచ్చు దూర ప్రాంత ప్రయాణాలు కావచ్చు స్థిరాస్తుల విషయం సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూలపడతాయి ఈ రాసులు జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది వచ్చిన అవకాశాలు ఉపయోగించుకోవాలి అయితే మీ మీద ఏడ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటారు మీరు బాగా కష్టపడుతున్నారు అనే భావన ఎక్కువగా ఉంటుంది అయితే మీరు ఎంత కష్టపడ్డారో అది వరకు తెలుస్తుంది కానీ మీ కష్టానికి ఓరవ లేని వారు కూడా ఉంటారు వాళ్ళు కష్టపడలేరు కాబట్టి మీరు కష్టపడుతున్నారు కాబట్టి మీరు బాగా ఎదిగిపోతున్నారు ముందుకు వెళ్తున్నారు అని ఈర్షా ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి ఇటువంటివన్నీ పక్కన పెట్టి మీ వరకు మీరు చేసుకోవడం చెప్పదగినది ఎవరో ఏదన్నారు చెప్పేసి మనసు తీసుకోవడం దానివల్ల మీ కెరీర్కి మీరే నష్టం ఆటేళ్ళే విధంగా ఉంటుంది కాబట్టి వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి ఆరోగ్య గురించి కూడా నడువు నొప్పి మోకాలు నొప్పులు ఉండే అవకాశం గోచరిస్తోంది అదేవిధంగా దసరా నవరాత్రులు కాబట్టి అమ్మవారికి కుబేరు కుంకుమ ఆరావళి కుంకుమతో కుంకుమార్చన చేయించండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నాలుగు వచ్చే రంగు బ్లూ ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి